అండి, నా పేరు డాక్టర్ కృష్ణ మధుకర్. ఆ, నేను ముళ్ళపూడి వెంకటరమణమ్మ మెమోరియల్ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆర్థోపెడిక్ సర్జన్. ఈ మధ్యకాలంలో పోయిన వారం ఒక అరవై తొమ్మిదేళ్ల ఆ, వయసున్న మహిళ శేషారత్నం గారని రాజమండ్రి నుంచి వచ్చారు. ఆవిడకి ఆ, రెండు మోకాళ్ళు బాగా అరిగిపోయినాయి, ఆ, నడవడం ఇబ్బంది ఉం- ఉందని నా దగ్గరికి వచ్చారు. ఎక్స్రేలు చూస్తే ఆ, బాగా అరిగిపోయినాయి రెండు మోకాళ్ళు. రెండు మోకాళ్ళు ఒకేసారి ఆ, మార్చడం అనేది సిటీస్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ తణుకులో ఎక్కువ మంది అది ఆ, చేయడం అయితే నా- నేనైతే గమనించలేదు. బట్ వాళ్ళు కూడా, పేషెంట్ తరపున వాళ్ళు కూడా వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు, రెండు కాళ్ళు ఒకేసారి చేయండి ఆ, అని వాళ్ళు ఇన్సిస్ట్ చేశారు. రెండు కాళ్ళకి ఒకేసారి మనం మోకాలు మార్పిడి ఆపరేషన్ చేశాము. మోకాలు మార్పిడి ఆపరేషన్కి మనం వాడిన మెటీరియల్ అమెరికాలో తయారయ్యే డెప్యూ కంపెనీ అట్యూన్ నీ సిస్టమ్ అని ఉంది. అది లేటెస్ట్ నీ సిస్టమ్. అది దాన్ని వాడాము రెండు మోకాళ్ళకి. మూడో రోజు నుంచే పేషెంట్ని నడిపించడం అనేది ఆ, ఆ, జరిగింది వాకర్ సాయంతో. ఐదో రోజు పేషెంట్ డిశ్చార్జ్ చేశాము. ఆ, ఒక నెల ఫిజియోథెరపీ చేయించుకుంటే ఆ పేషెంట్ వాకర్ సహాయం లేకుండా కూడా పూర్తిగా నడ- నడవగలరు. మనకి తణుకు పరిసరాల ప్రాంతాల్లో ఆ, knee surgery, knee replacement surgery కొంతమంది చేస్తున్నారు. బట్ మనం ఇక్కడ ట్రస్ట్ హాస్పిటల్లో, ముళ్ళపూడి వెంకటరమణ ట్రస్ట్ హాస్పిటల్లో కొంచెం ఆ, ఖర్చు తక్కువ అయ్యేటట్టు చూస్తున్నాము. ఆ, ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాకుండా. సిటీస్లో అయితే ఒక మోకాలికి ఆ, దగ్గర దగ్గర మూడు మూడున్నర లక్షలు తీసుకుంటారు. మన దగ్గర ఇంప్లాంట్ బట్టి, ఇంప్లాంట్ వాడే పేషెంట్ యొక్క ఆర్థిక స్తోమత బట్టి మనం ఇంప్లాంట్ అనేది వాడతాము. వాడి దాని ప్రకారంగా అతి తక్కువ ఖర్చులో మనం ఇక్కడ చేయడానికి మనం ప్రయత్నిస్తున్నాం.
అండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రాజగోపాలరావు. ముళ్ళపూడి వెంకటరమణ మెమోరియల్ హాస్పిటల్ యొక్క డిప్యూటీ మెడికల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. గత ఇరవై రెండు సంవత్సరాలుగా నేను ఇక్కడ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి బహుశా నేను తెలిసే ఉండి ఉండొచ్చు. మన ఈ హాస్పిటల్లో రెండు మోకాళ్ళకి శస్త్రచికిత్స చేయటం అనేది చాలా అరుదైన సర్జరీ. ఇది చాలా చాలా సిటీస్లో కూడా ఎంతో పేరెన్నికైన డాక్టర్స్ తప్పితే హై రిస్క్ తీసుకుని రెండు మోకాళ్ళకి ఒకేసారి శస్త్రచికిత్స చేయటం అనేది జరగదు సాధారణంగా. ఇంత రూరల్ ప్లేస్లో మేము అన్ని అన్ని చూసుకుని, మా మెడికల్ డైరెక్టర్ అయినటువంటి హరిబాబు గారి యొక్క చొరవతో, ఎంతో ఆసక్తిగా డాక్టర్ మధుకర్ గారు కూడా ఎంత ఉత్సాహంతో ఈ సర్జరీ జరపడం అనేది చాలా ఆనందదాయకము. రీసెంట్గానే మధుకర్ గారు ఇక్కడ హాస్పిటల్లో చేరినాక ఒక వన్ మంత్ స్పెయిన్లో ప్రత్యేక ఈ శస్త్రచికిత్స మార్పిడి దీని గురించి ట్రైనింగ్ తీసుకున్నారు. అది వచ్చిన తర్వాత వీరు చేయటం అనేది బాగా ఇంకా ఉత్సాహంతో చేశారు. ఇంతకీ మీ ఈ విధంగా నేను ఈ మధుకర్ గారు అనే వ్యక్తి ఎవరో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు, మీ అందరికీ సుపరిచితులైన డాక్టర్ ముళ్ళపూడి డాక్టర్ సుధాకర్ గారి యొక్క అబ్బాయే. డాక్టర్ సుధాకర్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్గా చేశారు. మీ అందరికీ పరిచయమే ఉండి ఉంటుంది. కాబట్టి ఇదంతా గమనించి ఇదంతా మీ అందరి యొక్క సహకారంతో ఈ హాస్పిటల్ని మీ అందరి యొక్క సర్వీసెస్ కోసం అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. చుట్టుపక్కల ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాను.